Welcome to maa vuri tarot. Dear viewers, మీ ఇంటి పక్కన వారు గొడవ పెట్టుకోవాలని చెప్పి డబ్బులు పోగొట్టుకున్నారంట. ఏ విధంగా గొడవ పెట్టుకుందాం అనుకున్నారు, అసలు ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. 420కి ఇచ్చిన ఆఫర్ విషయంలో మీకు తెలియవలసిన నిజాలు ఏంటి అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ విషయాల్లో ఇంటి పక్కన ఒకరు గొడవ పెట్టుకోవాలని డబ్బులు పోగొట్టుకున్నారంట. చేసిన నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోయినాయండి. దాని యొక్క ప్రత్యామ్నాయం డబ్బులు పోగొట్టుకున్నారు. బట్ ఏంటి అంటే మీ విషయంలో ఏది క్రియేట్ చేయలేకపోయారండి. డబ్బులు ఇచ్చినా సరే సిబ్లింగ్స్ విషయంలో, మీ ఇంట్లో ఒకరి విషయంలో, మీ యొక్క కేర్ గివర్ విషయంలో ప్రయత్నం చేశారంట. ఎస్, మీరు అనుకుంది కరెక్టే. ముగ్గురు విషయంలోనూ కూడా అనుకుంది జరగలేదు. ముగ్గురు మీ చుట్టూ ఉంటేనే మీకు ఇబ్బంది పెట్టాలి అని అనుకున్నారంట. ఒకరి విషయంలో అవకాశంగా తీసుకోవాలి అని కూడా అనుకున్నారంట. బట్ ఏంటి అంటే అవకాశం లేదండి. మేల్ పర్సన్కి చెప్పినప్పటికీ కూడా వారిని ఇబ్బంది పెట్టాలి అని అనుకున్నారు, కానీ దానికి కూడా అవకాశం లేదండి. తలదించుకునేలా చేయాలనుకున్నారంట. అందరూ కలిసి ఏదైతే ప్రయత్నం చేశారో నిజానికి మీ యొక్క డెస్టినీని, మీ యొక్క వర్త్ని, మీ యొక్క డివైన్ గిఫ్ట్ని ఎవరు తీసుకోలేరు. ఓకేనా? ఇక్కడ మీరు గౌరవంగా ఉండాలి, మీకు దక్కాల్సిన గౌరవ మర్యాదలు మీకు దక్కాలి అనేది మీకు డివైన్ బ్లెస్సింగ్. ఆ డివైన్ బ్లెస్సింగ్ ఉంది, దానికి ప్రొటెక్షన్ ఉంది. ఓకేనా? దానిని ఎవ్వరు కూడా ఆపలేరు, ఎవరు కూడా బురదేసే ప్రయత్నం చేయలేరు. ముందు అమ్మవారు పర్మిషన్ ఇవ్వరండి. ఎలా పడితే అలాగ మాట్లాడేయడం, లేదా ఎలా పడితే అలాగా ఇబ్బంది పెట్టడానికి ట్రై చేస్తానంటే ముందు అమ్మవారు పర్మిషన్ ఇవ్వరు. అది కర్మ అది. ఓకేనా? మీ లైఫ్లో లేని కర్మను వాళ్ళు క్రియేట్ చేయాలి అని అనుకుంటే వాళ్ళు కర్మ అనుభవిస్తారు అంతే. ఓకేనా? 01 is a significant, 21 is a time confirmation అండి. ఇంట్లో ఒకరి విషయంలో, ఇంటి పెద్దవాళ్ళ విషయంలో, మీకు ఇన్కమ్ సోర్స్ని క్రియేట్ చేసే వారి విషయంలో విఘ్నాలు కలిగించారు మీ డివైన్ టీమ్. ఓకేనా? విఘ్నేశ్వరుడు విఘ్నాలు కలిగించారు. మీ దాకా రావడానికి పర్మిషన్ ఇవ్వలేదు, మీ మీద బురద వేయడానికి అవకాశం ఇవ్వలేదు. మీ ఇంట్లో వాళ్ళ మీద, మీ యొక్క కేర్ గివర్ మీద, మీకు ఫుడ్ కుక్ చేసే వాళ్ళ మీద పర్మిషన్ లేదండి. ఎందుకు? వాళ్ళు ఏం తప్పు చేశారు? ఒకటే, మీరు ఏ తప్పు చేయనప్పుడు మీరు ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. అలాగని మీరు దాన్ని వ్యక్తం చేయాల్సిన అవసరం లేదు. మనసులో అనుకోండి, అది కూడా గర్వంగా కాదు. మీరు ఏమనుకోవాలంటే మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుంది మీ డివైన్ టీమ్. ఓకేనా? మీరు ప్రొటెక్టెడ్ అండి, మీరు మీ వాళ్ళు ప్రొటెక్టెడ్. దానికి మీరు thanks చెప్పాలి. ఓకేనా? నన్ను నా వాళ్ళని కాపాడుతున్నందుకు, నన్ను నా వాళ్ళని నిరంతరం, ఓకేనా, ప్రొటెక్ట్ చేస్తున్నందుకు అందరికీ thanks అని చెప్పండి, గ్రాటిట్యూడ్ అని చెప్పండి. మీరు ఎలా ఎక్స్ప్రెస్ చేసినా సరే గ్రాటిట్యూడ్ అనేది వర్డే ఒక మ్యాజిక్ అండి. ఓకేనా? Thanks చెప్పండి. ఎవరైనా ఇంట్లో వాళ్ళు బయటికి వెళ్తే మళ్ళీ తిరిగి వచ్చేటప్పటికి సేఫ్గా వచ్చినందుకు thanks చెప్పండి. ఏదైనా పని మొదలెడుతుంటే నాకు అవకాశం ఇచ్చినందుకు thanks చెప్పండి. దాంట్లో ఎనర్జీ పెరుగుద్ది, దాంట్లో పాజిటివిటీ పెరుగుద్ది. ఓకేనా? దానివల్ల ఏం జరుగుద్ది అంటే మీరు చేస్తున్న పని ఇంకా ఫాస్ట్గా జరుగుద్ది, అనుకున్న దానికంటే ఇంకా మంచిగా జరుగుద్ది. ఓకేనా?
ఖచ్చితంగా అయితే బాధ పెట్టలేరండి. మిమ్మల్ని బాధ పెట్టలేరు, ఆపను లేరు. మీరు లైఫ్లో ముందుకెళ్తున్నారని ఎలాగైనా ఆపాలని ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో అది జరగదు. ఓకేనా? హార్ట్ బ్రేక్ చేయడానికి ఛాన్స్ లేదండి. ఎప్పుడు ప్రయాణాలు చేస్తారా, వెన్నుపోటు వేద్దామా అని చూస్తున్నారంట. ఖచ్చితంగా ఆపలేరు. చాలా స్ట్రాంగ్గా చెప్తున్నారు ఏంజల్స్, ఆపలేరు. ఎస్, మీరు అనుకుంది కరెక్టే. మీరు అనుకున్న ఆలోచనకి ఫుల్ స్టాప్ పెట్టేయండి. మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ ఆలోచనకి ఫుల్ స్టాప్ పెట్టండి, ఎందుకంటే అది జరగదు, దానికి అసలు మొదలే లేదండి. ఓకేనా? ఒక న్యూ వర్షన్ అనేది స్టార్ట్ అయిపోయింది, కొత్త లైఫ్ సైకిల్ అనేది స్టార్ట్ అయిపోయింది, కొత్త బ్లెస్సింగ్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. దీన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. డివైన్ టీమ్ క్లియర్గా చెప్పేస్తున్నారండి, ఆపలేరు. ఓకేనా? అవుట్ గోయింగ్, ఎస్, కొత్తగా మీకు ఒక న్యూస్ అనేది తెలుస్తుంది, ఒక కొత్త సాహసం అనేది చేయబోతున్నారండి త్వరలోనే. మీ యొక్క ఓన్ ఒరిజినాలిటీని యూజ్ చేయండి. అండ్ అలాగే మీకు వచ్చిన ఆపర్చునిటీని కొత్తగా మీరు క్రియేట్ చేయాలి, యూనిక్గా చేయాలి, మీ సొంతంగా చేయాలి. ఓకేనా? ఎస్, ఐడియా ఉంది, ఇలా చేస్తే వర్క్ అవుతుంది అని మీకు తెలుసు. ఇలా చేయడానికి ఒక ఎకనామీని జనరేట్ చేయడానికి మీకు ఐడియా వచ్చింది, సెర్చ్ చేశారు, దాంట్లో నిజంగానే ఎకనామీ వస్తుంది, ఆల్రెడీ సంపాదించిన వాళ్ళు ఉన్నారు. ఓకేనా? సో ఓకే, అన్నీ ఫ్యాక్ట్ చెక్లు చేసేసారు, మీకు వచ్చిన ఆలోచన కరెక్టే, మీరు చేయగలరు, మీకు నాలెడ్జ్ ఉంది. అండ్ ఎలా చేయాలి అని మీరు రీసెర్చ్ చేసేటప్పుడు అండ్ ఎలాగా చేస్తే బాగుంటుంది అని మీరు అనుకుంటున్నప్పుడు మీరు యూట్యూబ్లో కానీ ఇంటర్నెట్లో కానీ మీరు సోషల్ మీడియాలో మీరు సెర్చ్ చేస్తున్నప్పుడు చూడండి, మల్టిపుల్ సోర్సెస్ చూడండి. ఎన్ని రకాలుగా వీలైతే 420, 421 is a significant అండి. ఎన్ని రకాలుగా వీలైతే వాళ్ళకి సందేశం అండ్ అలాగే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఓకేనా? మీరు చేయాలనుకున్న పనిలో అంటే మీకు వర్క్ అవ్వకుండా చేయాలంటే ఎలా చేయాలి? ఓకేనా? ఇప్పుడు మీరు చేస్తున్న పని విషయంలో కొత్తగా ఆలోచించండి. ఓకేనా? యూనిక్గా మీరే ఒకదాన్ని రిప్రజెంట్ చేయండి. ఓకేనా? దానికి వాల్యూ అనేది మీరు సొంతంగా చేసినప్పుడు అది ఎలాగొచ్చినా సరే అది స్టాండ్ ఆన్ అవుతుంది. హండ్రెడ్స్లో కూడా మీది కంటెంట్ అనేది స్టాండ్ ఆన్ అవుతుంది, నిలబడుతుంది. ఓకేనా? ఫస్ట్ ఎస్, మీరు ఐడియాస్ ఉన్నాయి, బట్ వాళ్ళలా మీరు చేయకూడదు, అది ఒరిజినల్ అవ్వదు మీది. ఓకేనా? అది అలా చేయాలి అనేది ఐడియా వాళ్ళది. ఓకేనా? అది మీ ఐడియా అవ్వదు. మీరేం చేయాలి? మీరు సొంతంగా ఆలోచించండి. మీరు సొంతంగా మీరు ఎలా చేస్తే బాగుంటుంది అని మీరు సొంతంగా ఆలోచించండి, ఇంకా క్రియేటివ్గా ఆలోచించండి. దాన్ని జస్ట్ శాంపుల్గానో ఎగ్జాంపుల్గానో తీసుకోండి అంతే తప్ప దాన్ని మీరు యాజ్ టీజ్ అనేది వాడకూడదు. ఏంజల్ అదే చెప్తున్నారు. ఓకేనా? మీరు ఓన్గా క్రియేటివ్గా ఆలోచించాలి. ఓకేనా అండి? అండ్ కాన్ఫిడెంట్గా ఉన్నారు, మీకు నాలెడ్జ్ ఉంది, మీరు సొంతంగా క్రియేట్ చేసుకోగలరు, ఒక ఎంపైర్నే క్రియేట్ చేయగలరు. సో కొత్తగా క్రియేట్ చేయండి, అడ్వెంచర్స్ చేయండి. లైఫ్ని ఎక్స్పీరియన్స్ చేయడంలో ఫస్ట్ స్టెప్ అదే. మీరు సొంతంగా క్రియేట్ చేయడానికి ట్రై చేయండి, మీరు సొంతంగా చేసుకోండి. ఓకేనా? దానివల్ల వర్క్ అనేది కొంచెం టైం పట్టినప్పటికీ కూడా 1 day, 2 day, 1 week, 1 month చాలా స్పీడ్గా అయిపోద్ది వర్క్. మీరు కంటిన్యూటీ కొంచెం చేసినా సరే మీరు లాంగ్ టైం చేసేటప్పటికి అది ఎక్కువ లాంగ్ టర్మ్ మీకు అలవాటు అయిపోద్ది, వర్క్ ఈజీ అయిపోద్ది. ఓకేనా? అండ్ దానివల్ల మీకు చాలా బెనిఫిట్ కూడా ఉంటుంది. ఎందుకంటే అది మీ వర్క్, మీ ఎనర్జీ, మీ క్రియేషన్. ఓకేనా? పూర్తిగా క్రెడిట్ మీదే. ఎస్, పూర్తిగా దాని నుంచి వచ్చే రిజల్ట్ మీదే. ఎస్, ఓకేనా? అండ్ అపోజిషన్ ఎవరైతే ఉన్నారో ఎంటర్ అవ్వాలి, లేదంటే మీ ఇంటికి లెఫ్ట్ సైడ్ చిన్న స్టెప్స్ ఉండడం, దారి ఉండడం ఏదైతే ఉందండి అటునుంచి రావడానికి కానీ మీకు అపోజిషన్ అంటే వాళ్ళు మీరు శత్రువు, మీరు వాళ్ళకి శత్రువులు అనుకుంటున్నారు కానీ మీరు ఎవరికి శత్రువులు కాదు. వారు ఉక్రోషంతో మీరు ముందుకెళ్ళిపోతున్నారని తట్టుకోలేక వాళ్ళు ఏదో చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారంటే అది వారి కర్మ. వాళ్ళ కర్మ వాళ్ళకి వదిలేయండి. మీరు మీ లైఫ్ని ఎలా బిల్డ్ చేసుకోవాలి, మీ ఎంపైర్ని ఎలా, మీ సంస్థానాన్ని ఎలా బిల్డ్ చేసుకోవాలనేది మీరు ఆలోచించండి. దానికి ఎక్కువ టైం పెట్టండి. ఓకేనా? అండ్ అలాగే వాళ్ళకి ఎవరికి అవకాశం లేదండి. కేర్ గివర్ విషయంలో కానీ, మీ విషయంలో కానీ, ఓకేనా, బాధ పెట్టడానికి 9 మెంబర్స్కి అసలు ఛాన్స్ లేదు. ముగ్గురు విషయంలో అవకాశంగా తీసుకోవడానికి దారి లేదు. జస్టిస్ కన్ఫర్మ్, జస్టిస్ చేస్తారు ఏంజల్స్. 19 is a significant అండి. కేర్ గివర్ విషయంలో, ఇంట్లో నలుగురు విషయంలో, ఇంట్లో ముగ్గురు విషయంలో, ఓకేనా, ఒకరు కనిపించట్లేదు, తెర వరకు ఉన్నారు, అయినప్పుడు కూడా మీ ఇంట్లో ఫెమినైన్ ఎనర్జీస్ విషయంలో పరువు తీయాలి, బురద చల్లాలి అని చేసిన ప్రయత్నంలో అమ్మవారు జస్టిస్ చేశారండి. ఓకేనా? న్యాయం చేశారు. క్రియేషన్ కుదరలేదు. మీ గౌరవానికి, మీ కీర్తి ప్రతిష్టలకి, మీ కుటుంబానికి చిన్న మరక కూడా అమ్మవారు పడినవారు. గతంలో ఉంచాలనే ప్రయత్నం చేస్తున్నారంట కానీ అవకాశం లేదండి. ఇంట్లో నలుగురు ఖచ్చితంగా ముందుకెళ్తారు. అండ్ ఇంకా చెప్పండి ఏంజల్స్, ఇప్పుడు మీరు ఖచ్చితంగా చేయాల్సిన పని ఏంటి అంటే, మీరు ఒక నిర్ణయం తీసుకున్నారు, ఓకేనా? ఆ నిర్ణయం ఏదైతే ఉందో అది చాలా రియలిస్టిక్గా ఉండాలి, మీరు అచీవ్ చేసేదిలా ఉండాలి, దానికి సమయాన్ని మీరు క్లియర్గా కేటాయించుకోవాలి. మీరు ఏదైతే పని చేయాలనుకున్నారో దానికి ఖచ్చితంగా మీరు ఎంత సమయాన్ని క్లియర్ మీరు ఫిక్స్ చేసుకోవాలి, ఓకేనా? సో తద్వారా ఏమవుతుందంటే కొంచెం చేసినా సరే, రోజు కొంచెం పని అయినా సరే, మీరు ఒక నెల రోజులు, ఒక వారం రోజులు, ఒక 21 రోజులు, 41 రోజులు ఒక యజ్ఞంగా చేస్తే అది చాలా పెద్ద ఇంపాక్ట్ అనేది ఉంటుందండి, ఓకేనా? అండ్ అలాగే మీకు ఇప్పుడు మీరు చేయాల్సిన పనుల్లో ఏంటంటే క్లీన్ చేసేసుకోవాలి మీ చుట్టూ. మీ చుట్టూ ఉన్న టేబుల్స్ కావచ్చు, పరిసరాలు కావచ్చు, మనుషులు కావచ్చు, అభిప్రాయాలు కావచ్చు, పని చేయనివి, మీకు వర్క్ అవ్వనివి, మీకు అనవసరమైనవి అన్నిటిని క్లియర్ చేసేయాలి, బుర్రలోంచి కూడా అండ్ ఫిజికల్ వరల్డ్లో కూడా.
ఓకేనా? And seeing the humour in a situation. సిచ్యువేషన్లో రియాలిటీని చూడండి. వీడియోని లైక్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. 1111 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.